ఆహ్, ఇప్పుడు మనం ఎదుగుతుంటే అంటే మీరు దేనికి వైరల్ అయ్యారో దేనికో దానికి వైరల్ అయ్యారు.
హ్మ్.
బట్ కుషిత మీ కుషిత అనే ఆమె ఎంత క్యూట్‌గా ఉంటది కాబట్టి అందరూ షేర్ చేసుకోవడానికి ఇష్టపడ్డారు. ఆమె ప్రొఫైల్ కావచ్చు, ఏదో ఆ న్యూస్‌లో కనిపించిన ఐటెమ్ కావచ్చు. Because మీరు అంత క్యూట్‌గా ఉంటారు కాబట్టి.
హ్మ్.
కొంతమంది ఈ క్రెడిట్ కొట్టడానికి అప్పుడు వచ్చేసి నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా మీకు అర్థమైంది.
అవును.
రైట్?
అవును.
ఓకే. వచ్చి నేనే చెప్పాను ఒక
హ్మ్.
ఆహా!
సంవత్సరంన్నరలో నీకు దశ మారుతుందని చెప్పాను అంటారు.
ఎందుకు పేరు
అవును.
సో
వాడే పర్వాలేదు.
నాకు కూడా నెంబర్
పర్లా.
సో క్రెడిట్ కొట్టడానికి కొంతమంది రెడీగా ఉంటారు అనమాట.
నేను ఇష్యూ అయిన తర్వాతే కలిసా ఆయన్ని. నేను అదే అనుకున్నా. ఇష్యూ అయిన తర్వాత కలిసా. ముందు ముందు కలవలేదు కదా! అయిన తర్వాత కలిసా ఎందుకిలా అన్నారు అని.
ఓకే.
మరి ఏంటో.
అంటే ఆల్రెడీ చాలా మందికి ఆ ఒపీనియన్ ఉంది, ఈయన క్రెడిట్ ఎప్పుడు కొడదామా అన్నట్టు రెడీగా ఉంటారని.
అవును.
బట్ మీరు మీ స్టేట్మెంట్ కొంచెం ప్రూవ్ చేసింది, కొంచెం దగ్గర చేసింది ఆ అనుమానాలకి.
<chuckles>
ఓకే.
మీకు అలాగ అనిపించిందా?
ఆ! మరి తప్పు కదా అలా అనడం.
నాకు వచ్చే అవును అవును.
ఇష్యూ తర్వాత కలిసిన తర్వాత నా వల్ల నేను చెప్పాను. ఆహ్, నేను చెప్పినందుకే ఫేమస్ అయిందంటే అది చాలా రాంగ్ స్టేట్మెంట్ అది.
ఈవెన్ సమ్ పీపుల్ కూడా అడిగారు అప్పుడు, పోనీ మీరు చెప్పారు కదా పాజిటివ్గా అవ్వలేదు కదా మరి నెగిటివ్గా అయ్యారు కదా అని అడిగారు. ఏదో ఒకటి నేను చెప్పాను కదా వైరల్ అయ్యారు కదా అంటున్నారు ఆయన. అమ్మా.
ఆ!
ఈ సినిమా ఏమవుద్దో ఎయిత్ ఒకసారి కనుక్కోండి, ఫోన్ చేసి
<coughs>
ఇది బాగుందండి,
హ్మ్.
మంచి క్వెషన్.
ఒకసారి ఆయనకి డైరెక్ట్ డైరెక్ట్గా చెప్పండి.
హ్మ్.
మంచి క్వెషన్.
ఆ!
ఇదేదో బాగుంది కదా,
ఆ!
ఎయిత్న వస్తుంది కదా ఇప్పుడు చెప్పమనండి, కుషిత సినిమానే ఎయిత్న వస్తుంది చెప్పండి ఆయనకి ఒకసారి, ఏంటి దీని పరిస్థితి ఏంటో చెప్పమనండి.
ఒకసారి ఒకసారి అడగండి.
క్రెడిట్ కొట్టేయడానికి రెడీగా ఉంటారు బ్రో ఎవరైనా. అన్ని చోట్ల అలానే ఉంటది. <chuckles> హ్మ్.
నైస్.
<chuckles>
సో అడుగుతారు ఆ మాట ఒకసారి అడగండి, ఈ సినిమా ఏమవుతుందో ఒకసారి రిజల్ట్ చెప్పమనండి. రిలీజ్ అయ్యాక వద్దని ముందే చెప్పమనండి కొంచెం.
అదే ఇప్పుడే అడుగుతున్నాను సార్. ఆహ్, మా సినిమా ఏంటో పరిస్థితి ఏంటో ఒకసారి వీడియో రిలీజ్ చేసి చెప్పరా?
Filmy Focus సాక్షిగా.
<chuckles>
రివ్యూలు వచ్చాక వద్దు ముందే చెప్పమని చెప్పండి.
<chuckles>
ఆ! ఆ!
రివ్యూలు వచ్చాక వద్దు ముందే చెప్పమని చెప్పండి.
ఇప్పుడే, ఇప్పుడే చెప్పండి.
ఓకే.